నమస్తే.
నమస్కారం సార్, నేను ముందా వెంకట్రాజం గౌడ్.
ఓకేనా?
నేను తెలంగాణ ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర అధ్యక్షుని, తెలంగాణ తెలంగాణ
తెలంగాణ తెలంగాణ తెలంగాణలోని టీడీపీ పార్టీకి సంబంధించి ఉపాధ్యక్షుడు మీరు.
అనుబంధ సంఘ అధ్యక్షుని.
సో ఇది ఇదండి చూడండి, చాలా మంది అంటారు తెలంగాణలో టీడీపీ లేదంటారు కదా, ప్రత్యక్ష సాక్షి చెప్పండి సార్.
ఎనభై రెండు కంచెలు ఎనభై రెండు కంచెలు పనిచేస్తున్నా సార్. నభూతో నభవిష్యత్ స్వర్గీయ నందమూరి తారక రామారావు లాంటి వ్యక్తి పుట్టలేడు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ఆయన తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. అంజయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఢిల్లీ నడి వీధుల్లో తెలంగాణ వారి ఆత్మగౌరవం దెబ్బతిన్నని చెప్పి ఆయన సినీ రంగాన్ని వదులుకొని రాజకీయ రంగాన్ని ఎంచుకున్నాడు. రాజకీయ రంగంలో ఎన్నో ఎదుగుడు ఉన్న తెలిసి కూడా ఆయన మానవత్వమే నా పార్టీ అని చెప్పి, సమాజ దేవాలని చెప్పి తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా, పాదపద్మ సాక్షిగా తెలుగుదేశం ఏర్పాటు చేయనది. తెలుగు వారికి కూడు గూడు నీడ ఏర్పాటు చేయడం జరిగినది. విఆర్ఓ వ్యవస్థ, మాండలిక వ్యవస్థ, మహిళా సంక్షేమం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అనేది వారి అడుగుబాటలోనే నారా చంద్రబాబు నాయుడు నడుస్తున్నారు. సూర్య చంద్రుడు ఉన్నంత వరకు మా పార్టీ ఉంటే సార్.
అని ఇప్పుడు టీడీపీ ఏదైతే తెలుగుదేశం పార్టీ మన తెలంగాణలో లేక ఇరవై సంవత్సరాలు అవుతుంది.
సార్
ఇరవై సంవత్సరాల నుంచి మీరు ఏ పార్టీలోకి వెళ్ళలేదా?
నేను ఏ పార్టీకి వెళ్ళలేదు సార్. ఒకవేళ పొత్తు ఉన్నప్పుడు మా అధిష్టానం వర్గం చంద్రబాబు నాయుడు ఎవరికి చెప్పు అంటే వాళ్ళకు పనిచేసినాం అంతే. ఏ పార్టీకి మేము వెళ్ళలేదు. బీజేపీతో పొత్తుంటే బీజేపీకి, ఎవరితో పొత్తుంటే వాళ్ళకి పనిచేసాం
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అవునన్న కారణం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఉంది, తెలంగాణలో ఒకవేళ ఫ్యూచర్లో టీడీపీ వస్తుంది అంటా అనుకుంటాను.
సార్. సార్ తప్పకుండా వస్తుంది సార్. చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం తెలంగాణ రాబో ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఫామ్ చేస్తారు సార్. పెద్ద పెద్ద వాళ్ళందరూ అనుభవించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ అందరూ పార్టీ వెళ్ళిపోయినా నాలాంటి పేదోళ్ళు పార్టీ పట్టుకున్నారు సార్.
ఇప్పుడు మీరు చూస్తుంటారు కదా ఆంధ్రప్రదేశ్ పేద రాజకీయం ఏదైతే ఉందో, సో అది అధికారంలో ఉన్నటువంటి మన టీడీపీ ఇప్పుడు ఎలా పరిపాలిస్తుంది అనుకుంటారు మీరు?
సార్
తెలంగాణ చూస్తారు కాబట్టి.
సమర్థవంతంగా పరిపాలిస్తుంది. ప్రజలకు ముంగిట్లో ప్రజా పాలన, ప్రజల వద్ద పాలన చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశారు. ఆయన స్వయంగా ఆయనే గుడిసెలో పోయి పెన్షన్ ఇస్తున్నారు సార్. ఇంకా అంతకన్నా ఇంకేం కావాలి సార్? ఒక ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అయ్యే అర్హత ఉన్నా కూడా ఆయన వదులుకొని రాష్ట్రం కోసం ఆయన త్యాగం చేస్తారు సార్. తొంభై ఏళ్ళనే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి అయ్యారు దేవగౌడ ముందే. కానీ ఈయన ఈయన వదులుకుంటేనే దేవగౌడ అయ్యింది సార్.
ఇది అండి పరిస్థితి. తెలంగాణలో కూడా టీడీపీ ఉంది, తెలంగాణలో కూడా మా క్యాడర్ ఉంది, తెలంగాణలో కూడా మా లీడర్స్ ఉన్నారు. ఆహార నిశలు పార్టీ కోసం పనిచేస్తాము. తెలంగాణలో టీడీపీ కనుమరుగవ్వలేదు, ఇంకా మేము బ్రతిగా ఉంది తెలంగాణ అన్నట్టుగా ఈరోజు మాట్లాడుతున్నట్టు తెలంగాణ నాయకులు కూడా ఈరోజు టీడీపీ మద్దతు ఇవ్వడం జరిగింది. సో ఎటకెళ్ళకైతే చూస్తూనే ఉండండి L G T V. Thank you so much.